ఇవాళ ప్రధాన ఉద్యోగ సంఘాల నాయకులతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందుగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో దాదాపు 4 గంటల పాటు చర్చలు జరిగినాయి. తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 2.5 గంటల పాటు ఉద్యోగ సంఘాల అందరితో కూడా చర్చలు జరిగినాయి. గత 15 నెలల నుంచి అంతకుముందున్న 5 సంవత్సరాల్లో ఉద్యోగులకు రావాల్సిన అంశాలన్నిటి మీద కూడా ముఖ్యమంత్రి గారు ప్రతి సబ్జెక్టు మీద చర్చించడం జరిగింది. ఆయన చెప్పడం ఇది బిగినింగ్ మాత్రమే, దీపావళి సందర్భంగా మనందరం కూడా ఉద్యోగులకు కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో దీపావళికి ముందు ఇది పెట్టడం అనేది జరిగింది. ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారు 1 నవంబర్ 2025 నుంచి ఒక డిఏని మంజూరు చేయటం అనేది ఉద్యోగులందరికీ కూడా జరిగింది. అలాగే ఒక ఇన్స్టాల్మెంట్ డిఏని పోలీసు సోదరులకు కూడా మంజూరు చేయటం జరిగింది. అలాగే హెల్త్ కార్డ్స్కు సంబంధించి మేము ఏదైతే అడిగామో హెల్త్ కార్డ్స్ని 60 రోజుల్లో అటు ఇన్సూరెన్స్ తీసుకెళ్ళటానికి సంబంధించిన ఫీజిబిలిటీని, అలాగే టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో మరి ఆ సీలింగ్ పెంచడంలోనూ, ప్యాకేజ్ రేట్స్ ఇచ్చేయటంలోనూ, స్క్రూటినీను చేయటంలోనూ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ని 50,000 నుంచి 1 lakh చేయటంలోనూ, ఈ రెండు విషయాలను కూడా 60 రోజుల్లో మరి దాన్ని చీఫ్ సెక్రటరీ గారితో కూడిన కమిటీని వేసి 60 రోజుల్లో దానికి యాక్షన్ ప్లాన్ తీసుకొచ్చి వాటన్నిటినీ సిస్టమైజ్ చేస్తానని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం అనేది జరిగింది. అలాగే చైల్డ్ కేర్ లీవ్ ఏదైతే ఉందో మరి ఉమెన్ రాష్ట్రంలోని మహిళా ఉద్యోగులందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఆ చైల్డ్ కేర్ లీవ్ని వారి రిటైర్మెంట్ అయ్యేదాకా వాడుకోవచ్చు అని చెప్పి ఇవాళ ప్రకటించడం అనేది జరిగింది. అలాగే ఆర్టీసీ ఎంప్లాయీస్కి సంబంధించి దాదాపు 2 సంవత్సరాలుగా వాళ్ళ ప్రమోషన్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ ప్రమోషన్కి సంబంధించిన ఫైల్ని రేపు సోమవారం నాడు దానికి జీవో ఇష్యూ చేస్తానని చేయడం జరిగింది. వీటన్నిటినీ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్నిలో సంబంధించారు. దీంతో పాటు మేము ఏదైతే అడిగామో డిఎస్ వీటన్నిటి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం సంతృప్తికరంగా మరి ముఖ్యమంత్రి గారు స్పందించి వీటన్నిటినీ చేశారు. దీనితో పాటు మేము ఏదైతే పెండింగ్ ఉందో PRC committee ఏదైతే పెండింగ్ ఉందో PRC committee chairman కూడా అపాయింట్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా PRC committee chairman ఎంపిక, ఆ చైర్మన్ని నియమించడం, వీటిని మాకు వదిలేయండి, నేను అతి త్వరలోనే వాటికి సంబంధించిన ఇదిస్తాను, please leave the matter of PRC to me అని చెప్పి ఆయన మాకు విశ్వాసాన్ని కలిగించడం జరిగింది. మిగిలిన అన్ని అంశాల మీద ఏదైతే 57 మెమో ప్రకారం 2004 ముందు ఉన్న వాళ్ళు దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చేశారు. అలాగే 60, 62 సంవత్సరాలు మిగిలిన అన్ని అంశాల మీద కూడా ఇచ్చారు. అలాగే జీఓఎం ఏదైతే ఉందో ఇవాళ పయ్యావుల కేశవ్ గారు, సత్యకుమార్ గారు వీరికి సంబంధించిన జీఓఎం ఏదైతే ఉందో ఆ జీఓఎంని మరి ఉద్యోగులుగా డిమాండ్స్కి సంబంధించిన జీఓఎంగా ప్రకటించారు. ఆ జీఓఎం తడవ తడవకు ఉద్యోగులతో కూర్చుని ఇప్పుడు మేము ఏదైతే డిమాండ్స్ అన్ని పైప్ లైన్లో ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నిటినీ కూడా పరిష్కరించే దశగా జీఓఎంకి మా ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అనేది జరిగింది. ఏదేమైనప్పటికీ మేము ఇంకా ఉద్యోగులందరూ కూడా కనీసం 2 డిఏలు కోరుకున్నప్పటికీ మరి దీపావళి సందర్భంగా పోలీస్ సోదరులకి, ఉద్యోగులకు డిఏ, హెల్త్ కార్డ్స్ మీద ఎన్నో రోజులుగా ప్రతిష్టంభన సర్వీసెస్ మీద ఉంది. దానికి మేము అడిగిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ కార్యక్రమం అంతా చేశారు. మరి వీటికి సంబంధించిన అన్నిటికీ కూడా అలాగే ముఖ్యమంత్రి గారు కూడా మేము మిగిలిన అంశాలన్నింటి మీద కూడా పట్టుబట్టడం జరిగింది. ఆయన చెప్పింది it's a beginning. మనం 15 ఏళ్ళ తర్వాత జిఓఎం కూర్చున్నాం, మేము కూర్చున్నాం, ఇప్పుడు కొన్నింటిని పైప్ లైన్లు పెట్టాం. ఇంకా మును ముందు కూడా మిగతా వాటి అన్నింటినీ కూడా అతి త్వరలోనే ఒక్కొక్కటి పరిష్కరించు వెళ్తాం. జిఓఎం మీరు కూర్చొని పరిష్కారం చేసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఒక మంచి వాతావరణంలో, సంతృప్తికరమైన వాతావరణంలో జరిగింది. మీకు స్వేచ్ఛాయుత వాతావరణాన్ని ఇచ్చాము. 1వ తారీఖు జీతాలు ఇస్తున్నాము. 10,000 కోట్ల పైన ఇప్పటికి బకాయిలు కొట్టాము. మిగిలిన బకాయిలను కూడా ఒక్కొక్కటి మీకు ఎలా చేయాలనేది కూడా ప్లాన్ చేసుకుని చేస్తాము అని చెప్పి రాష్ట్రానికి సంబంధించిన అంశాల మీద కూడా ముఖ్యమంత్రి గారు మా అందరితో కూడా మాట్లాడటం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రికి ఏదైతే ఇక్కడ ఉన్న వీళ్ళు చేశారో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే రాష్ట్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో పయ్యావుల కేశవ్ గారు కానీ, సత్యకుమార్ గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, చీఫ్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ ఫైనాన్స్, మిగిలిన అధికారులందరికీ కూడా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ పక్షాన, AP JAC పక్షాన మేము తెలియజేస్తున్నాం.